సార్, చాలా అంటే చాలా చక్కగా భగవంతునికి సంబంధించి ఒక వీడియో చేశాం. నిజంగా ఇప్పటి వరకు భగవంతుణ్ణి, ముఖ్యంగా వేరే మతాలని విమర్శించే వాళ్ళని ఇక నుంచైనా స్టాప్ చేస్తారు. ఈ వీడియో నిజంగా అందరికీ చేరువైతే కనుక ఖచ్చితంగా ఆ మార్పు రావాలని కోరుకుందాం. ఇక మీరు ఎందుకు ఎప్పుడు విష్ణుమూర్తి గురించి ఎక్కువగా మాట్లాడతారు? మరి అన్ని మతాలు అన్నప్పుడు ఒక శక్తి అని మాట్లాడొచ్చుగా. మాట్లాడేటప్పుడు ఒక శక్తి మనల్ని నడిపిస్తుంది అనొచ్చు, ఒక శక్తి మనల్ని ఇది చేస్తుంది అనొచ్చు. ఎందుకు మీరు విష్ణుమూర్తిని ఎక్కువగా తీసుకుంటారంటే మీరు కూడా ఒక రకంగా మతాన్ని ప్రోత్సహిస్తున్నట్టే అనుకోవచ్చా? చెప్పండి.
సో సో ఇది కూడా మీరు వేసిన క్వశ్చన్కి నేను బాధపడట్లేదు మేడం, చాలా thanks. So నేను సర్వ మతాల్లో ఉన్న మేధావులకు ఆ భగవంతుని ముద్దు బిడ్డలకు నేను నమస్కరించి మాట్లాడుతున్నా మేడం. సో నేను హిందూ మతంలో జన్మించాను. సర్వ మతాల సృష్టి నేను గతంలో చెప్పాను. సర్వ మతాల సృష్టి భగవంతుని అనుగ్రహం అని చెప్పాను. ఈ అనంత విశ్వంలో సో మన ఖగోళంలో ఉన్న మన భూగోళంపై జన్మించిన నూట తొంభై ఆరు దేశాల్లో ఉన్న ప్రతి మానవుడు ఆ భగవంతుని ఏదో రూపంలో కొలుస్తూ ఉన్నాడు, దీవిస్తూ ఉన్నాడు. ఇప్పుడు మీరు భగవంతుడు నా దివ్యదృష్టి ప్రకారంగా చెప్తున్నా, ప్రతిది కూడా నీలో ఉన్న భగవంతునికి నువ్వు నిరూపిస్తున్నావు. నీలో ఉన్న భగవంతుడు ఇప్పుడు స్కూల్లో పోయిన స్టూడెంటు నిరంతరము ఆ విద్యా బో టీచర్ బోధన చేసిన సబ్జెక్టు అది పరిపూర్ణంగా స్టడీ చేసి మళ్ళా అందులో పాస్ అయ్యే ఎట్లయితే పాస్ అవుతున్నాడో, మానవుడు జన్మించినప్పటి నుంచి మరణించేంత వరకు కూడా భగవంతుని దృష్టిలో ఎప్పుడు నిత్యము ఒక విద్యార్థి, ఒక స్టూడెంటే మానవుడు. నిత్య జీవితంలో ఎంత సైంటిస్ట్ అయినా కూడా భగవంతుని దృష్టిలో ప్రతి ప్రాణజీవి కూడా నిరంతరం ఒక విద్యార్థి, ఒక స్టూడెంట్ దశలనే చివరి వరకు జీవిస్తాడు, మరణిస్తాడు. అయితే ఇప్పుడు మెయిన్ ఏంటంటే భగవంతుడు భగవంతుడు టూ హండ్రెడ్ పర్సెంట్ ఇది నిరంతరము ఆ దేహాన్ని నీ కర్మ జన్మ జన్మకు ఒక కర్మ, మరణ మరణానికి ఒక కర్మ, జన్మ జన్మకు కారణం ఉంది, మరణ మరణానికి ఒక కారణం ఉంది. ఈ సర్వ మతాల సృష్టి భగవంతుడే. ఇప్పుడు నూట తొంభై ఆరు దేశాల్లో మీరు చూడండి, భగవంతుడు ఎన్నో రూపకళలు ఉన్నాడు. మరి ఆల్ ఇన్ వన్ ఒకటే. ఇప్పుడు సూర్య భగవానుడు ఈ నూట తొంభై ఆరు దేశాలకు ఒకడే, అవునా కదా మేడం? సూర్యచంద్రులు అయితే ఇద్దరు ఒకలే. అయితే మనకు కంటికి అవుపడే ఇప్పుడు మనం మనలో ఉన్న దేవుని మనం గ్రహించలేకపోతున్నాం.
ఇప్పుడు మీరు చూడండి, మనం ఇండైరెక్ట్గా ఒక వ్యక్తి మనకు ఆపదకు ఒక ప్రాణ ప్రాణాపాయం ఉన్న వ్యక్తిని మనం ఒక వ్యక్తి రక్షించిందంటే ఆ వ్యక్తి ఆ బోధన ఏం చేస్తాడు? ఎదుటి వ్యక్తిని రక్షించిన వ్యక్తిని ఆ భగవంతుడే విశ్వరూపంలో నీ ద్వారా వచ్చి రక్షించు, నువ్వు నిజంగా నీలో భగవంతుని చూస్తున్నా అంటాడు. అది వంద శాతం వంద హండ్రెడ్ పర్సెంట్ తూచ సత్యం. అది నా దివ్యదృష్టి ప్రకారంగా హండ్రెడ్ పర్సెంట్ సత్యం.
ఓకే
నువ్వు గుళ్ళో పోయిన ఆ మానవుడు చెక్కిన, మానవుడు నిర్మించిన, మానవుడు ఏర్పరిచిన, మానవుడు నిర్మించిన ఒక విగ్రహాన్ని మొక్కే బదులు నీ చుట్టూ వాతావరణంలో ఉన్న ఒక మానవుణ్ణి ఒక భగవంతుడని బోధించు, భగవంతుడని దీవించు, భగవంతుడని మొక్కు, భగవంతుడని రక్షించు, భగవంతుడని నువ్వు ప్రేమించు. భగవంతుడు నీలో ఉన్న భగవంతుడు నీ ఆత్మని దేహాన్ని రక్షిస్తాడు. నీ నీ జన్మ ధన్యమైపోతుంది తెలుసా మేడం. ఇప్పుడు భగవంతుడు ఏం చెప్తున్నాడు? నేను దివ్యదృష్టిలో ప్రత్యక్షంగా నాకు బోధన చేసిన, నేను సూర్య భగవంతుని ప్రత్యక్షంగా నాకు బోధన చేసి నాకు బోధన చేశాడు. అప్పుడు నేను నేను గతంలో చెప్పాను, ఆల్ పార్టీస్ ఎలక్షన్స్ సంఖ్యాబలతో సహా చెప్పాను నేను, నాకు ముందే చెప్పాడు. ఇప్పుడు నాకు విష్ణు విష్ణుమూర్తి నాకు బోధన పార్లమెంట్ ఎలక్షన్ బోధన ముందు బోధన చేశాడు. నేను పార్లమెంట్ ఎలక్షన్లో ఎవరికి ఎన్ని ఎట్లా వస్తాయి అన్నది, ప్రైమ్ మినిస్టర్ యోగం ఏందన్నది, ఏ పార్టీ గెలుస్తుంది అన్నది కూడా విష్ణుమూర్తి అనుగ్రహంతో నేను చెప్పాను. సో ఇలానే నేను అన్ని రకాల భగవంతుడు మనం ఎదురెదురుగా ఎట్లా ఉన్నామో ఆ భగవంతుడితో నాకు కొన్ని దివ్య బోధనలు చేయడం జరిగింది నా ఆత్మకు. నేను అది మరి నిజంగా నాకు బోధన చేయడం అంటే నేను ఒక మానవునిగా నాలో ఉన్న శక్తిని, భగవంతుడు ఇచ్చిన ఆ అద్భుత మాయాశక్తిని నేను ప్రజలకు తెలియజేయడానికే భగవంతుడు ఇస్తున్నాడని నేను టూ థౌజండ్ ట్వెల్వ్లో నాట్రడమస్ యుగాంతం అవుతుంది టూ థౌజండ్ ట్వెల్వ్లో అని చెప్పడం జరిగింది. దాని కౌంటర్గా యుగాంతం ఇప్పుడు కాదు అని నా దివ్యదృష్టి ప్రకారంగా నేను బుక్ రాయడం జరిగింది. అప్పటి నుంచి టీవీ వార్తా పత్రికల ద్వారా కూడా నాలో ఉన్న దివ్యశక్తి భగవంతుడు అందించింది నేను ప్రజలకు చెప్పడం జరుగుతుంది. వాట్సాప్ ద్వారా, నా ఫ్రెండ్స్ ద్వారా భవిష్యత్ పరిణామాలు కొందరు మేధావుల గురించి నాకు రావడము, ప్రకృతి విపత్తుల గురించి రావడము, వాతావరణ పరిస్థితుల గురించి రావడము, అనేక సమస్యలు నేను పాల్పంచుకుంటున్నా. సో మన స్నేహితులకు కానీ, వాట్సాప్ ద్వారా కానీ, టీవీల ద్వారా కానీ. అది భగవంతుడు తూచా తప్పకుండా హండ్రెడ్ పర్సెంటేజ్ ఉన్నాడు. ప్లస్ ఈ ఇప్పుడు ప్రతి భగవంతుడు ఏంటంటే నువ్వు గుళ్ళే పోయి మొక్కుకుంటే ఒకే మార్క్ వేస్తాడు. నువ్వు చుట్టూ నిరంతరం నీ చుట్టూ వాతావరణంలో ఉన్న వేల లక్షల మంది ఉంటారు, వాళ్ళ దగ్గర నువ్వు వందకు వంద మార్కులు తొంభై తొంభై తొమ్మిది సాధు మార్కులు సాధించు. నా మార్కు నీకు జన్మ కారణం నేనే కాబట్టి ఒక మార్కు తప్పనిసరి వేస్తా. నువ్వు నన్ను మొక్కుతో ఒకే మార్కు పడుతుంది. నీ చుట్టూ వాతావరణంలో ప్రతి వ్యక్తిని ప్రేమించు, నువ్వు దైవ మార్గంలో జీవించు. దైవ మార్గంలో నువ్వు మాట్లాడినా, నువ్వు ఏది చేసినా పని చేసినా కూడా నీవు ఒక అధర్మ మార్గంలో పోకు, ధర్మ మార్గంలో పో. ఒక పాజిటివ్ ఎనర్జీ నువ్వు ఒక నెగటివ్ను వికర్షించుకుంటూ పాజిటివ్ను ఆకర్షించుకుంటూ జీవించు. ఒక మంచిని రక్షించు, చెడును చే వికర్షించుకుంటూ జీవించు అని భగవంతుడు బోధన చేస్తున్నాడు. కానీ మానవుడు చెడును వికర్షించుకుంటూ మంచిని మంచిని వికర్షించుకుంటూ చెడును ఆకర్షించుకుంటూ జీవిస్తున్నాడు.
ఆకర్షిస్తూ. ఉమ్.
అది రాంగ్ రూట్లో పోతున్నాడు, భగవంతుడు లేడు అని కొందరు బోధన చేస్తూ ఉన్నారు.
ఉమ్.
భగవంతుడు నీలోనే భగవంతుడు ఉన్నాడు. నీకు మొత్తం మానవుని జన్మ జన్మించినప్పటి నుంచి
ఇప్పుడు ఈవెన్ భగవంతుడు ఉన్నాడు అని బోధన చేసే వాళ్ళు కూడా మతాలను రెచ్చగొడుతూ ఉన్నారు.
మతాలను రెచ్చగొడుతుండ్రు. ఇప్పుడు మనకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే మానవుని జన్మ ఒక సినిమా లాంటిది మేడం.
ఉమ్. ఉమ్.
ఒక్కొక్క జన్మ ఒక్కొక్క పాత్ర. ఇప్పుడు ఒక నిజంగా చెప్పాలంటే ఇప్పుడు మన ముందు నిత్య జీవితంలో మనకన్నా మనకన్నా పెద్దలు ఉన్నారు.
అవును.
భగవంతుడు నీకు ఏ దారి మంచిదని తెలుసుకొని జీవించు అని చెప్పాడు.
ఉమ్. ఉమ్.
కొందరు ఏ దారి మంది పెద్దల అనుభవం లేకుండా, పెద్దల సూచన లేకుండా సొంతగా పోయి రాంగ్ రూట్లో జీవించే వాళ్ళు ఉన్నారు.
ఉమ్.
ఒక పాజిటివ్ నెగిటివ్గా భావించి జీవించే వాళ్ళు ఉన్నారు.
ఉమ్.
ఒక మంచిని చెడుగా చూసి భావించే వాళ్ళు ఉన్నారు. దాన్నే మనం జన్మ కర్మ అని భావించడం జరుగుతుంది. తప్పనిసరి నా దివ్యదృష్టి ప్రకారంగా నేను అంటే వ్యక్తిగతంగా చెప్పట్లేదు, ఈ భారతదేశాన్ని ఇప్పుడు మన విష్ణుమూర్తి స్వతగా ఈ పరిరక్షిస్తున్నాడు.
పరిరక్షిస్తున్నాడా?
ఒక నిరంతరము ఎగ్జాంపుల్గా ఇప్పుడు మనకు ఒక పోలీస్ సెక్యూరిటీ ఎట్లయితే రక్షిస్తుందో, ఇప్పుడు మన భారతదేశం విష్ణుమూర్తి స్వయంగా తానే పరిపాలిస్తుండని నేను చెప్తున్నా మేడం.
ఉమ్. రైట్. సో విష్ణుమూర్తికి సంబంధించి కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఏమిటి అసలు ఎందుకు ఆయన విష్ణుమూర్తి అనే మాటని ఎక్కువగా వాడుతూ ఉంటారు, ఎవరి నమ్మకం వాళ్ళది, తను హిందూ మతంలో పుట్టాను కాబట్టి నేను ఆ దాన్ని ఎక్కువగా వాడతాను అని దానికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ చూసాం. ఇక నేను పివి రెడ్డి సార్తో గత మూడు నాలుగు సంవత్సరాలుగా నేను ట్రావెల్ చేస్తూ ఉన్నాను. ఇందులో ఎక్కువగా పొలిటికల్ వాళ్ళ గురించే నాకు దివ్య దృష్టిలో ఈ సంఖ్య కనపడింది, ఆ సంఖ్య కనపడింది అని చెప్తూ ఉంటారు. ఎప్పుడూ అడుగుదాం అనుకుంటాను, కానీ ఇప్పుడు ఈ సందర్భంగా అడగాలి అనుకుంటున్నాను. నెక్స్ట్ ఎపిసోడ్ చూద్దాము. ఎందుకు పొలిటికల్ లీడర్స్ మాత్రమే దివ్య దృష్టిలో కనపడతారా, మామూలు వ్యక్తులు కూడా కనపడతారా? ఏమిటి పొలిటికల్ లీడర్స్కి అను మామూలు వ్యక్తులకి ఉన్నటువంటి తేడా? నెక్స్ట్ ఎపిసోడ్ చూడండి, కంటిన్యూషన్ ఎపిసోడ్. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.